AndariSamacharam ఛానల్కు స్వాగతం. ఇచ్చాపురం నియోజకవర్గ రైతులకు అత్యవసరమైన వంశధార బాహుదా నదుల అనుసంధానానికి tdp ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించలేదని MLC Narthu RamaRao తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వంశధార జలాలు పలాస వరకు వచ్చి ఇచ్చాపురం నియోజకవర్గం మాత్రం వర్షాధారంపైనే ఉండిపోవడం అన్యాయం అని మండిపడ్డారు. ఎన్నికల ముందు నదుల అనుసంధానానికి హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం రైతాంగాన్ని తీవ్రంగా నిరాశపరిచిందన్నారు. ఈ అంశాన్ని శాసనమండలిలో ప్రస్తావించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అన్ని వార్తల నుండి రోజువారీ నవీకరణల గురించి మరిన్ని వీడియోల కోసం AndariSamacharam ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్ను మిస్ అవ్వకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.
ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్రంలో వెనుకబడి వలసలుగా జిల్లాగా శ్రీకాకుళం పేరు ఉంది అధ్యక్ష. ఈ వెనుకబాటుతనాన్ని రూపుమాపి తలసరి ఆదాయాన్ని పెంచాలంటే ముఖ్యంగా వ్యవసాయం రంగానికి బలోపేతం చేయవలసి ఉంది. కేవలం వ్యవసాయం కూలీలుగా బతుకుతున్న జిల్లాలో ఇచ్చాపురం నియోజకవర్గం ప్రజలు స్థానికంగా వ్యవసాయం రంగంలో కులాలుగా స్థితిగా రావటంతో వలస బాటలు పడుతున్నారు. వ్యవసాయ రంగానికి ఊతమిచ్చే విధంగా వంశధార నది జలాలు బాహుదా నదికి అనుసంధానం చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. మరి ఈ పరిస్థితిని వంశధార నది జలాలు బహుదాకు తీసుకొచ్చి వ్యవసాయం రంగాన్ని ఆదుకోవాలని తమరి ద్వారా కోరుకున్నాను సార్. మరి పలాస వరకు వంశధార ఉంది, ఒక్క ఇచ్చాపురం ఒక్క ఇచ్చాపురమే కలపడం లేదు. ఈ రాష్ట్రంలో వెనకబడిన జిల్లా ఇచ్చాపురం అంటే అభివృద్ధి చెందకపోని నియోజకవర్గం ఇచ్చాపురం.
Please, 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 ప్లీజ్.
అదొక్కటి మీరు చూడండి.